మంత్రివర్యులైన కుండూర్యకథ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన హరీష్ రావు గారి గారు కేటీఆర్ రావు గారు మీకేంటంటే ఆడవాళ్ళ విలువ తెలవట్లేదు ఆడవాళ్ళు ఓట్లేస్తే గెలిచింది మీరు ఒక ఎమ్మెల్యే వచ్చేమో ఇస్కో డ్యాన్సులు బ్రేక్ డ్యాన్సులు అమ్మాయిలను ముగ్గురి కంటే ఎవరికోసం అన్నారని మాట్లాడుతున్నారు ఇంకొకత నచ్చేమో ఆడవాళ్ళు కట్టుకునే బొట్టు చీర మీద కూడా అవమానం చేస్తున్నారు ఇప్పుడు ఇంకొక వచ్చి మెడల దండ వేస్తే పద్మశాలీల కష్టాలు కలవడం కోసం మెడల దండ వేస్తే దాన్ని సాది ముబారక్ అని అలా మాట్లాడి అవమానించినందుకు కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి మంత్రి గారు మిగతా జిల్లా పర్యటనలో ఉన్నప్పుడు చేనేత సమస్యలను తెలియజేస్తూ సోదరుడు సమరణైనటువంటి ఎంపీ గారు ఒక చేనేత మాలను చేనేత నూలుపోగుల యొక్క మాలను తనకు అందించడాన్ని వక్రీకరిస్తూ ఏదైతే టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళు దాన్ని ట్రోల్ చేస్తూ ఒక పిసి మహిళ అదేవిధంగా ఒక మంత్రి అయినటువంటి మహిళను అవమానపరిచి కించపరిచినటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఏదైతే ఈ అనగన్న వర్గాలు అంటర్ వర్గాలు బీసీ వర్గాలు పద్మశాలి వర్గాల ఓట్లతో గద్దెనెక్కినటువంటి కేసీఆర్ తన కేంద్రం ఎక్కడి నుంచి అయితే నువ్వు పుట్టినావో నీ రాజకీయ పుట్టుక అనేది సిరిసిల జరిగింది మరి ఇవాళ నీ రాజకీయ పుట్టుక అయినటువంటి శిర్స్ల లోపలనే ఈ దిష్టి బొమ్మ అనేటువంటి ఇక్కడ మహిళా కూడా మూకుమ్మడిగా ముగ్ధ దాన్ని దగ్గం చేసింది అంటే ఈరోజు రాష్ట్రం లోపల ఇంత దారుణమైనటువంటి ఒక కల్చర్ మీరు తీసుకొచ్చిందంటే మహిళల కోసం ఏమాత్రం కూడా గౌరవం లేకుండా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు ఈ రోజు ఏదైతే మీరు చేసినటువంటి ట్రోల్ వల్ల మంత్రి గారు గడిచిన రెండు రోజుల నుంచి కూడా వాళ్ళు ఆహారం కూడా తీసుకోకుండా ఏంటంటే తీవ్రంగా మానసిక వేధులకు గురవుతున్నారు అంటే బీసీ మహిళలు అంటే మీకు చిన్న చూప మున్నటికి మున్న మరొక మంత్రి ఆ అట్టడుగు వర్గానికి సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారిని ట్రోల్ చేసిలు ఇవాళ కుండా సురేఖ గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు అంటే అనగారిన వర్గాలు బీసీ వర్గాలు దళిత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు రాజకీయంగా ఎదగడం మీకు ఇష్టం లేదా మీరు ఇన్ని మాటలు మాట్లాడతారు కదా మేము అట్టడుగు వర్గాలకు బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి మరి బీసీ మహిళనే ఇంత దారుణంగా మీరు అవమానపరుస్తూ ఉంటే మీరు సామాజిక న్యాయం గురించి కానీ బీసీల అభ్యున్నతి గురించి కానీ ఏ విధంగా మీరు న్యాయం చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాం ఇది మాత్రమే కాకుండా ఈ ఎదురైన సందర్భమే కనుక మీ యొక్క చెల్లె ఎవరైతే ఎమ్మెల్సీ కవిత గారు ఉన్నారో వారికి కానీ మీ తల్లికి కానీ లేకపోతే మీ యొక్క భార్య గారికి కానీ ఎదురయ్యేది ఉంటే మీరు అది సమంజసంగా ఉండేదా అని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం ఏదో తప్పు జరిగిందని చెప్పడం కాదు పేషరతుగా మీడియా ముఖంగా మీరు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది నిజంగానే మీకు మానవతా దృక్పథం ఉండేది ఉంటే మంత్రి కొండా సురేఖ గారిని కూడా మీరు వ్యక్తిగతంగా కలిసి ఈ యొక్క విషయాన్ని సద్దుమణిగేటటువంటి విధంగా చేయాల్సిన అవసరం ఉన్నది ఇలా చేయకుండా నేను ఏం చేసినా నడుస్తుంది ఒక ఆయననేమో ఒక ఎమ్మెల్యేనేమో గాజులు చీరలు అని చెప్పేసి మాట్లాడతారు అంటే మహిళలు రాజకీయాలకు రావటా మహిళలు ఈ దేశం లోపల కానీ రాష్ట్రం లోపల కానీ ముందుకు పోతా అంటే మీ హయాం లోపల మీరు మహిళలను చిన్న సూర్ మీ హయాం లోపల మహిళలకు కనీసం మీరు మంత్రి పదవి ఇచ్చినటువంటి పాపన పోలేదు అదనంతరం ఏంటంటే తప్పని పరిస్థితి లోపల సత్యవతి రాథోడ్ గారిను సబితా ఇందర్ రెడ్డి గారిని మీరు మంత్రి చేసి మరి ఈరోజు ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ ముందు పెట్టి వాళ్ళ బావుని చూసి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉంటే ఊర్వని ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నారు ఇప్పటికే రాష్ట్రంలో మీ హయాంలో ఏదైతే ఆత్మహత్య చేసుకున్నటువంటి నాలుగు వందల మంది చేనేత కుటుంబాల మహిళల యొక్క ఉసురు తగిలి మీరు అధికారానికి దూరమైళ్ళు ఇది సరిపోదు అన్నట్టు ఒక మహిళా మంత్రి యొక్క ఉసురు కూడా మీరు తగిలేటటువంటి విధంగా మీరు చేసుకుంటా ఉన్నారు కాబట్టి మీరు ఆలోచించాలి ఇప్పటికైనా వెంటనే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖులు వెంటనే కొండా సురేఖ గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది మహిళాలో ద్లోకాన్ని కూడా క్షమాపణ చెప్పాలి కేవలం మహిళలు మహిళలతో పాటు బీసీ మహిళలకు అట్టడుగు వారు కాదు పద్మశాలి మహిళలు కూడా మీరు సమాధానం చెప్పాలి ఈ సందర్భంగా సిరిచల్ ఉన్నటువంటి పద్మశాలి సోదరి మనులు బీసీ సోదరిమలకు దళిత వర్గాలకు సంబంధించి సోదరి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఈ విధంగా అవమానపరుస్తున్నటువంటి ఒక వ్యక్తి మనం సీఏ మనం మనం ఎమ్మెల్యేగా చేసే అసెంబ్లీకి పంపించింది ఒకసారి మనము సిక్కు తెచ్చుకునేటటువంటి విధంగా ఉన్నది ఇది యొక్క ప్రవర్తన ఒకసారి మీరు ఆలోచించండి మనకే కనుక చీము నెత్తూ ఉండేది ఉంటే ఇట్లాంటి వాళ్ళని ఏంటంటే రాజకీయంగా ఇక్కడ సిరిసిల్లా పొంద పెడితే గానీ వీళ్ళ యొక్క అహంకారం అనేది తగ్గదు ఎందుకంటే దొరల యొక్క పోగడ అహంకారం అనేది బీసీలు అణగారిన వర్గాల మీద విపరీతంగా పెచ్చరిల్తా ఉన్నది మరి దీన్ని వీళ్ళు మార్చుకుంటారా లేకపోతే రాజకీయంగా వీళ్ళని ఇక్కడ సమాధి అనేటటువంటి విషయాన్ని సిరిసిల్లలో ఉన్నటువంటి బీసీ మహిళలు కావచ్చు భద్రశానికి మహిళలు కావచ్చు ఒకసారి ఆలోచన చేసి రాజకీయంగా కర్రు కాసి వాళ్ళతో పెట్టాల్సినటువంటి సందర్భం ఎదురైందని చెప్పేసి తెలియజేస్తున్నాం తప్పకుండా వెంటనే కేసీఆర్ గారు కూడా జోక్యం చేసుకోవాలి మీ కూతురే జైల్లో ఉండేది ఉంటే మానసికంగా మీరు వేదన చెందిలే మరి ఈ ఆడిబిడ్డ మా ఆడిబిడ్డ కాదా ఆమె కూడా అవమానం జరిగితే మాకు అవమానం జరిగినట్టు కాదా ఆమె బాధపడితే మేము అందరం బాధపడినట్టు కాదా ఈ అందరి మహిళలకు ఆమె ఒక ఒక ప్రతినిధి కాదా మరి ఇంత దారుణంగా మీరు వ్యవహారం చేస్తూ ఉంటే మీ సుపుత్రుడు ఇంత దారుణంగా దీన్ని అన్నిటిని కూడా ప్రోత్సహిస్తూ ఉంటే వెనకాల ఏది సోషల్ మీడియా టీంలను గుంపులు గుంపులుగా పెట్టుకుని ఏంటంటే ట్రోల్ చేస్తూ ఉంటే మీరు ఎందుకు దానికి అట్రక్ట్ చేయడం లేదు అంటే నాకు ఎట్లాగో డబ్బులు ఉన్నాయి కదా ఎట్లాగో మేము సోషల్ మీడియా వాళ్ళని పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడదామంటే మరి మాకు కూడా మొబైల్ ఫోన్స్ ఉన్నాయి మాకు కూడా మేధస్సు ఉంది మాకు కూడా తెలివి ఉంది అన్నిటికంటే ముఖ్యమైనది మా దగ్గర ఓటు ఉన్నది మరి మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టడం అనేది పెద్ద కష్టమైనటువంటి పని కాదు దీని ఒక ప్రతిఘటనలాగా మేము తీసుకుంటున్నాం సిరిసిల్ల లోపల వచ్చే ఎన్నికలలో మీరు ఎట్లా గెలిచారో చూద్దాం మా జాతిని అవమానపరిచినందుకు తప్పకుండా మా జాతి మీకు తగిన గుణపాఠం చెప్తుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ మహిళా లోకం కూడా మేల్కోవాలి ఇంత దారుణమైనటువంటి దారుణాలకు ఒడిగడుతున్నటువంటి ఏ కేటీఆర్ అదే రకంగా ఆయన సామాజిక వర్గాన్ని కూడా పెద్ద ఎత్తున